ఇప్పుడు రఘురామరాజు గారు.
పదహారవ శాసనసభ సభాపతిగా మిమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేస్తూ, నన్ను ఎంపిక చేసిన సభానాయకులు chandrababu naidu గారికి, ఎన్నుకున్న నా ఉండి నియోజకవర్గ ప్రజలకు, శాసనసభ్యుడిగా నాకు మొట్టమొదటిసారిగా మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరూ చెప్పారు, మీరు ఎన్నిసార్లు మంత్రులు చేశారు, ఎన్నిసార్లు ఎమ్మెల్యేలు చేశారు కాబట్టి, సమయం కూడా తక్కువ ఇచ్చారు కాబట్టి వాటి జోలికి వెళ్లకుండా ఎన్నో దశాబ్దాలుగా నేను మీకు చిరపరిచితుడిని అయినప్పటికీ సభలో చెప్పుకోవాల్సిన అంశాలు కొందరే ఆ పేరుకి సార్థకత తీసుకొస్తారు. పెద్దవారి చిన్నవారికి అయ్యగా, మీ తోటి వయసులందరికీ అన్నగా, రాష్ట్ర ప్రజలందరికీ ఎంతో ప్రీతిపాత్రుడిగా, అయ్యన్న పాత్రుడిగా పరిపూర్ణమైన పేరు మీకు మీ తండ్రి గారు పెట్టారో తాతగారు పెట్టారో ముందుగా వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సభ పామరులందరికీ అర్థమయ్యేలాగా సరళమైన భాషలో మీరు మాట్లాడతారు. అందులో గరళం లేదు, సరళమైన భాషే మీరు ఎప్పుడు మాట్లాడారు. ఇప్పుడు మీరు పిఆర్ కాలేజీలో చదువుకున్నప్పుడు ఒక గ్యాంగ్ లీడర్గా, రాజకీయాల్లో ఇప్పుడు ఒక మాస్ లీడర్గా, ఇప్పుడు మా శాసనసభను ఒక తరగతిగా భావిస్తే క్లాస్ లీడర్లా కాకుండా ఒక క్లాసిక్ లీడర్గా మీరు ఉంటారు అనే పరిపూర్ణ విశ్వాసం మా అందరికీ కూడా ఉంది. నిన్ననే మరి సింహంలాగా చెప్పుకునే వాళ్ళు సభకు వచ్చి వారి పేరు కూడా మర్చిపోయేలాగా తత్త పెప్ప అన్నారు. ఎందుకంటే అయ్యన్న పాత్రుడు గారిని సభాపతిగా ఎన్నుకుంటున్నారని అప్పటికే తెలిసిపోయింది కాబట్టి మరి వాళ్ళ పేరు కూడా మర్చిపోయే పరిస్థితి వచ్చింది. అంచేత వాళ్ళు ఎప్పట్లాగా అలాగే ఆ సీట్లన్నీ ఖాళీగా ఉంటాయేమో, మరి ప్రతిపక్ష పాత్ర పోషించాలి అంటే మరి పాలకపక్షంలోనే అందరికీ కూడా మీరు మాట్లాడే అవకాశం కేవలం పొగడ్తలకే పరిమితం కాకుండా, మంత్రులకే అవకాశం కాకుండా మాలాంటి శాసనసభ్యులందరికీ కూడా మీరు తప్పకుండా అవకాశం ఇవ్వాలి. సోదరుడు మనోహర్ గారు చెప్పినట్టు మాజీ స్పీకర్ గారు అందరికీ కూడా డిబేట్లో మాట్లాడి ఒక శాసనసభ్యుడికి శాసనసభలో గౌరవం ఉన్నప్పుడే వారి వారి అసెంబ్లీ స్థానాల్లో కూడా వారికి గౌరవం ఉంటుంది. శాసనసభ్యులందరి గౌరవం కూడా మీరు కాపాడతారు, కాపాడగలరు అని మనస్ఫూర్తిగా భావిస్తూ మరిన్ని ఉన్నత శిఖరాలు ఒక రాజకీయ నాయకుడిగా, ఒక ప్రజల మనసు దోచుకున్న వ్యక్తిగా మీరు మరింత ఉన్నత శిఖరాలకి ఎదగాలని మిమ్మల్ని మేము ఎప్పుడూ కూడా రాష్ట్ర ప్రజలు కూడా బీసీ నాయకుడిగా చూడలేదు. కొందరు నాయకులు ఇప్పుడు అన్నారు బీసీ నాయకుడు అని, కానీ ప్రజలందరి మన్నన ఉన్న అపురూపమైన నాయకుడు మా అయ్యన్న పాత్రుడు అని చెప్పి ఒక వర్గానికి మిమ్మల్ని పరిమితం కాదు, అందరి నాయకుడు మా అయ్యన్న పాత్రుడు, అందరి పాత్రుడు మా అయ్యన్న పాత్రుడు అని చెప్తూ all the best sir.
Anjaneyulu గారు ప్లీజ్ కొంచెం సమయం పాటించండి.
ధన్యవాదాలు అధ్యక్ష. పదహారవ శాసనసభకు స్పీకర్గా మీరు ఎన్నికైనందుకు ప్రత్యేక అభినందనలు అధ్యక్ష, శుభాకాంక్షలు. తమరు ఏడు సార్లు ఎమ్మెల్యేగా, పదహారు సంవత్సరాలు మంత్రిగా, అలాగే ఒకసారి ఎంపీగా ఈ రాష్ట్ర అభివృద్ధిలో ఎంతో భాగస్వామ్యం అయ్యారు. ఈరోజు ఈ సభను గౌరవప్రదంగా మీరు తీర్చిదిద్దుతారని, మీకున్న అపారమైనటువంటి అనుభవంతో ఈ సభను బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతారని అందరూ ఆకాంక్షలతో ఎదురు చూస్తున్నారు. అలాగే గతంలో గౌరవ కౌరవ సభగా ఉంది, దీన్ని గౌరవ సభగా మీరు తీర్చిదిద్దుతారని ఉన్నత ఆశయాలతో ఉన్నటువంటి మీలాంటి వారు ఈ సభాపతి అవటం మా అందరికీ చాలా గర్వకారణం. సభా సాంప్రదాయాలు ఉట్టిపడే విధంగా సభను ముందుకు నడిపిస్తారని, ప్రజా సమస్యల మీద అర్థమైన చర్చలు నడిపిస్తారని, అలాగే రాష్ట్ర ప్రయోజనాలు ఉపయోగపడేటువంటి మంచి మంచి టాపిక్లు ఇక్కడ మాట్లాడే విధంగా ముందుకు నడిపిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. మీతో నాకు ఎంతో అవినాభావ సంబంధం ఉంది. నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు అక్కడ ఇన్ఛార్జి మంత్రిగా ఉన్నారు. అలాగే మా పల్నాడు కూడా అనేక సార్లు మీరు వచ్చారు. మా వినుకొండ ప్రాంతం కూడా అనేక కార్యక్రమాల్లో మీరు భాగస్వామ్యం అవటం, అనేక పా పార్టీ పరంగా ఉన్నత ఆశయాలతో మీరు నడిచిన విధానం మా అందరికీ గుర్తుండిపోయేటువంటి విషయాలు. వైసీపీ ప్రభుత్వంలో ఆనాడు చేసినటువంటి ప్రభుత్వ దోపిడీ మీద మీరు పోరాటం చేసినటువంటి వ్యక్తి, అలాగే జగన్ ప్రభుత్వంలో చెత్త మీద కూడా పన్నేసినటువంటి అంశాల మీద ఆ చెత్త ప్రభుత్వాన్ని ఘాటుగా విమర్శించినటువంటి రోజులు ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేరు అధ్యక్ష.
అలాగే ఆనాడు మీరు చూపించినటువంటి ఘాటు స్పందనలు కానీ, పోరాట ప్రజా పోరాటాలు కానీ ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేరు. అధికారంలో ఉన్నటువంటి అప్పుడు మీరు ఎప్పుడు కూడా ప్రజలకి దగ్గరగా రాష్ట్ర ఉండేవారు, ప్రజా సమస్యలను పరిష్కరించేవారు. అలాగే ఈరోజు ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి అలాగే వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు ఈ సభకు రాకపోవటం చాలా దురదృష్టకరం అధ్యక్ష. కనీసం సభా సాంప్రదాయాలు పాటించడం కూడా వీళ్ళకి ఆ సంస్కారం లేకుండా పోయింది, జగన్మోహన్ రెడ్డికి కానీ వాళ్ళ ఎమ్మెల్యేలకు కానీ. ఈరోజు ఒక సభాపతిని ఎన్నుకునేటువంటి సమయంలో వారు ఇక్కడ లేకపోవటం, సభా సాంప్రదాయాల్ని గౌరవించలేకపోవటం ఇది చాలా దురదృష్టకరం. అయినా భవిష్యత్తులో మంచి సభా సాంప్రదాయాలు కొనసాగాలని చెప్పేసి కోరుకుంటూ మీరు విజయవంతంగా ఈ పదవి బాధ్యతలు ప్రజలందరి మన్ననలు, రాష్ట్ర ప్రజలందరి మన్ననలు ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ, ఇక్కడ సభ్యులు ఎంతో ఉన్నత ఆశయాలతో ఈ సభలో అడుగుపెట్టారు అధ్యక్ష. మంత్రులుగా వచ్చినటువంటి వాళ్ళు, ఎమ్మెల్యేగా మొదటిసారి గెలిచి వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళ ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేయాలని ఆశతో, ఆశ ఆకాంక్షతో, ఆశయాలతో వచ్చారు. chandrababu గారి నాయకత్వంలో బాగా పనిచేసి రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లాలని, పేదరిక నిర్మూలన చేయాలనేటువంటి ఉన్నత ఆశయాలతో ఒక ధ్యేయంతో ఈ హౌస్లోకి అడుగుపెట్టిన వాళ్ళు ఉన్నారు అధ్యక్ష. వాళ్ళందరూ ఆకాంక్షలు నెరవేరే విధంగా ఇక్కడ అర్థవంతమైన చర్చలు జరుగుతూ ముందుకెళ్లాలని, ప్రజా ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్లాలని కోరుకుంటూ మరొక్కసారి మీకు శుభాభివందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష. Thank you.
Ramesh Babu గారు.
స్పీకర్గా తమరు ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉంది సార్. దాదాపుగా మీకు నాకు నలభై నలభై రెండు సంవత్సరాల నుంచి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి సార్. మీరు నేను కొత్తగా మినిస్టర్ అయినప్పుడు పక్క పక్క ఇండ్లలోనే ఉండేవాళ్ళం సార్. మన ఈరోజు చాలా గర్వంగా ఉంది సార్. మీరు స్పీకర్గా ఆ స్థానం చూస్తే ముందుగా chandrababu naidu గారిని, లోకేష్ గారిని ధన్యవాదాలు తెలియజేయాలి సార్. ఇలాంటి వ్యక్తి సార్, నిష్కలమైన మనస్సు. నేను చెప్పేది ఏమిటి సార్, మీరు సభా సంప్రదాయాలు కాపాడండి సార్, సభను గౌరవంగా నడపండి సార్. గత సభ నేను చూశాను సార్, నేను కూడా స్పీకర్, డిప్యూటీ స్పీకర్ చేశా, చైర్మన్గా కూడా చేశా. సభా సంప్రదాయాలను పక్కన పెట్టడం సార్, వ్యక్తిగత విషయాలు మాట్లాడడం సభలో, chandrababu naidu గారి గురించి, పవన్ కళ్యాణ్ గురించి, ఫ్యామిలీల గురించి మాట్లాడడం సార్ సభలో, అది రికార్డుల నుంచి తొలగించాలి కదా సార్. అన్పార్లమెంటరీ మాట్లాడితే అలో చేస్తారా? నా మీద కౌన్సిల్లో ఉన్నప్పుడు నేను మాట్లాడితే చెప్పకూడదు సార్, అది ఎందుకంటే కౌన్సిల్ కాబట్టి అన్పార్లమెంటరీ సార్, రికార్డు నుంచి తీసేయండి సార్ చెప్తే రికార్డు నుంచి కూడా తీసేయాలి సార్. అది బుక్ అనేది ప్రింట్ అయితే అసభ్యమైన భాష కూడా అందులో ఉంటుంది కదా సార్.
ఎట్లా సార్ సభను? గతంలో ఉండే స్పీకర్ గారు ఆయన నోటితో నేను చెప్పాను సార్, మళ్ళీ నోరు కడుక్కోవాల్సి వస్తుంది ఆ చెప్పారు చెప్తే ఏం సార్ సభా సంప్రదాయాలు పాటించినాడు సార్ ఆయన? సభను సక్రమంగా నడిపించాడా? వ్యక్తిగతంగా మాట్లాడితే కూడా సార్. కాబట్టి నేను కోరేది అంతే సార్, మంచివారు, మీకు అన్ని అనుభవం ఉంది, ఏడుసార్లు ఎమ్మెల్యే గెలిచారు, మీరు మొదటి నుంచి కూడా మంత్రిగా ఉన్నారు. మహానుభావులు chandrababu naidu గారు మీకు కానీ నాకు కానీ ఎన్టీ రామారావు గారు ఈ అవకాశం కలిగించారు. వారికి ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. కాబట్టి సభా సంప్రదాయాలు ఉండాలి సార్, గౌరవం ఉండాలి. సభ అంటే ఏంటి సార్? ఇన్ని సభలు చూసాం మీరు నేను నలభై సంవత్సరాలు ఎంత హుందాగా ఉండేది. ప్రతిభ భారతి గారు ఉన్నారు, దళిత మహిళ. అదేవిధంగా బి మన యనమల రామకృష్ణుడు గారు ఉన్నారు, గతంలో నారాయణరావు గారు ఉన్నారు మన ప్రభుత్వంలో ఇంత గౌరవంగా. కానీ ఈరోజు chandrababu naidu గారి సభ నుంచి వచ్చి ఆ తెలుగుదేశం పార్టీ మన ఆఫీస్లో వచ్చి కూర్చున్న తర్వాత ఆయన కంటతడి పెడితే చూడలేకపోయినాం సార్. మేమంతా ఇక్కడ ఉండే వాళ్ళంతా బాధ తట్టుకోలేకపోయినాం. సభ నడిపించే తీరు అది సార్. సభ గౌరవం ఏమైనా ఉంది సార్? సభ అంటే ఏమి సార్? ఎందుకు వచ్చాం సార్ ఇక్కడ మేము? నేను కోరేది అంతే సార్, మీకు అనుభవం ఉంది కాబట్టి సార్, మీరు నేను మంచి మిత్రులము, మీకు మాకు సంబంధాలు చాలా ఉన్నాయి సార్. మీరు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు పాల్పంచుకున్నారు. నేను మున్సిపల్ మినిస్టర్గా, ఎడ్యుకేషన్ మినిస్టర్గా, ఇండస్ట్రీ మినిస్టర్గా, మరి సార్ హెల్త్ మినిస్టర్గా అవకాశం ఇచ్చారు. మీరు నేను బాగా ఈ పార్టీలో బాగా పనిచేశారు, తెలుగుదేశం పార్టీలో. నిన్న సార్, నిన్ననే ఇదే సభలో జగన్ గారు వస్తే మన పార్టీ సంప్రదాయం సార్, ఒక్క మాట ఎవడన్నా మాట్లాడాం సార్? అది నాయకత్వ లక్షణాలు. ఆయన గౌరవంగా వచ్చి ఆయన తడబడి మాట్లాడు మాట్లాడు చేస్తున్నాడు ప్రమాణ స్వీకారం. ఎందుకంటే ఆయన పశ్చాత్తాపడుతున్నా చేసిన పాపాలు అవి సార్. ఎవరైనా వ్యక్తిగత విషయాలు మాట్లాడతారు సార్ సభలో? సభ ఆయన ఉన్న స్పీకర్కు అనుభవం ఉంది, అనుభవం లేనివాడు కాదు, అపారమైన అనుభవం ఉన్నాడు కూడా. ఏం సార్ ఆ సభ నడపడం? కాబట్టి నేను కోరుకునే సార్, మీకు ఇంత అపారమైన అనుభవం ఉంది, బాగా తెలిసిన వారు, బాగా చదువుకున్న వారు కూడా మీరు సభను హుందాగా నడపండి సార్. అదేవిధంగా సార్ డిబేట్ ఇంతవరకు జరగలేదు సార్. నేను ఎప్పుడు చూస్తూ ఉన్నాను, నాదెండ్ల మనోహర్ గారు కూడా ఉన్నారు, స్పీకర్గా చేసే అనుభవం ఉంది. ఎప్పుడైనా డిబేట్ మాట్లాడారు, డిబేట్ జరిగిందండి బడ్జెట్ మీద? అసలు ఎందుకు వచ్చాం శాసనసభ్యులుగా? అవకాశం రావాలా బడ్జెట్ మీద? అన్ని మంత్రుల వర్గం ఉన్నారు, వాళ్ళు వాళ్ళు మంత్రివర్గంలో జరిగే కార్యక్రమాల గురించి డిబేట్లో మాట్లాడాలా, ప్రజలకు తెలియజేయాలా? ఈ సభ నుంచి ప్రజలకు సందేశాలు పోవాలి సార్. డిబేటే జరగలేదు, ఎప్పుడైనా డిబేట్ జరగడానికి అవకాశం కలిగింది సార్? కాబట్టి మీరు సభా గౌరవాన్ని కాపాడండి సార్. నేను కోరుకుంటే అయితే నేను కూడా డిప్యూటీ స్పీకర్గా చైర్మన్గా చేశాను కాబట్టి సభా గౌరవాన్ని, సభను హుందాతనంగా నడపండి అని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తాను. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు నాకు ఇచ్చినందుకు మీకు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను సార్.
పెద్దలు గౌరవనీయులు మనోహర్ గారు.
పెద్దలు అయ్యన్న పాత్రుడు గారికి పదహారవ శాసనసభ సభాపతిగా ఈ సభ మిమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు. ఇది ఒక అద్భుతమైన అవకాశం సార్, సువర్ణ అవకాశంగా భావించాలి. ఎందుకంటే ప్రజలు కోరారు మార్పు కోసం. శాసనసభలో జరిగే ప్రతి సమావేశంలోనూ రాష్ట్ర ప్రజలు ఎదురు చూసింది మా పక్షాన్ని నిలబడే శాసనసభ్యులు ఏ విధంగా మన సమస్యలపైన పోరాడతారు, ఏ విధంగా ప్రభుత్వం నుంచి మనకి మేలు జరుగుతుందనే విషయాలపైన ఎదురు చూశారు తప్ప ఈ ఐదు సంవత్సరాల్లో జరిగిన శాసనసభ సమావేశాలు ఖచ్చితంగా మన గౌరవాన్ని తగ్గించాయి. తెలుగు ప్రజలు అనేక ప్రాంతాల్లో నివసిస్తున్న వాళ్ళు కూడా ఎంతో బాధతోటి, ఆవేదనతోటి, ఎందుకు మన విలువలు ఈ విధంగా తగ్గిపోయినాయి, ఎందుకు మన సభని మనం మర్యాదపూర్వకంగా సాంప్రదాయాలు నిలబెట్టుకుంటూ మన శాసనసభలో ఉన్న రూల్స్ని, ప్రొసీజర్స్ని ఫాలో కాకుండా ఇంత దారుణంగా ఎందుకు మీరు నిర్వర్తిస్తున్నారు అనేది ప్రతి ఒక్కరి ప్రశ్న. ఈరోజు మనకి ఇంత అద్భుతమైన తీర్పు ప్రజలు ఇచ్చారంటే అది కూడా ఒక కారణం, అది మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకే నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరేది, ఒక సువర్ణ అవకాశంగా మీరు భావించండి. మీకే కాదు, మీ ద్వారా మా అందరికీ కూడా శాసనసభలో ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలకి అంకిత భావంతో పనిచేస్తూ మీకున్న అనుభవాన్ని తప్పకుండా మీరు ఉపయోగించండి. శాసనసభలో మనం కేవలం సమావేశాలప్పుడే కాకుండా ఒక శాసనసభ్యుడిగా మన నియోజకవర్గ ప్రజలకి అద్భుతంగా మన సేవా కార్యక్రమాలు చేయగలుగుతాం. మన శాసనసభలో ఉన్న కమిటీస్ని మీరు మరొకసారి పటిష్టంగా దాన్ని ముందుకు తీసుకెళ్ళండి. డిబేట్స్ని మీరు ఎంకరేజ్ చేయండి. ఫరూక్ గారు పెద్దలు అన్నట్టు అనేక సందర్భాల్లో మీరే ఈ సభకి మీరే ప్రతినిధి. సో బయట జరుగుతున్న కార్యక్రమాల్లో కూడా మీరు దయచేసి ఈ సభ యొక్క హుందాతనాన్ని, మర్యాదని పెంచే విధంగా ప్రభుత్వ శాఖల్లో ఉన్న ప్రతి అధికారి కూడా ఈ సభకి ఆ విధంగా గౌరవంగా రెస్పాన్సిబిలిటీ తీసుకునే విధంగా చేయాల్సిన బాధ్యత కూడా సభాపతి గారి స్థానానికి కలుగుతుంది. నేను మిమ్మల్ని కోరుకునేది మనస్ఫూర్తిగా, గతంలో జరిగిన అనేక అంశాలపైన మనం చర్చించుకున్నప్పుడు ఇక్కడున్న సెక్రటేరియట్ని కూడా మీరు మరొకసారి ఖచ్చితంగా రీవిజిట్ చేసి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక పర్టికులర్ సమావేశం నేను చూసినప్పుడు నేనే ఆశ్చర్యపోయాను టీవీల్లో. చట్టాన్ని సవరిస్తున్నప్పుడు కనీసం సభ అనుమతి తీసుకోకుండా చట్టాన్ని సవరించేశారు. అటువంటి ఉదాహరణలు చాలా జరిగినాయి ఈ ఐదు సంవత్సరాల్లో. దయచేసి మీరు వీటన్నింటి కూడా గమనించి మీరు కొత్త నాయకత్వాన్ని ఎంకరేజ్ చేయండి, కొత్త సభ్యులకు ఎక్కువ అవకాశం ఇవ్వండి. డిబేట్స్లో పాల్గొనే మా సభ్యులందరికీ కూడా ఎక్కువ సమయం కేటాయించి పార్టీలకు అతీతంగా మిమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నాం. పవన్ కళ్యాణ్ గారు ప్రతిపాదించారు, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా మనస్ఫూర్తిగా మిమ్మల్ని, మీకున్న అనుభవాన్ని, మీరు రాబోయే రోజుల్లో చూపించే నాయకత్వాన్ని పైన నమ్మకంతో మిమ్మల్ని సభాపతి స్థానంలో కూర్చోబెట్టినందుకు నేను కూడా ఎంతో గర్వపడుతున్నాను. మనస్ఫూర్తిగా విష్ you all success. మేము మీతో కలిసి ఉంటాం. తెలుగు భాష వాడకం పైన కూడా దయచేసి మీరు దృష్టి సారించి తెలుగు భాషని ప్రతి సందర్భంలో కూడా మనం ఉపయోగించుకునే విధంగా, శాసనసభలో చర్చల్లో కూడా ఆ విధంగా మీరు ఎంకరేజ్ చేసే విధంగా మీరు మనస్ఫూర్తిగా సహకరిస్తారని, రాబోయే రోజుల్లో మేము ఎప్పుడు కూడా మీకు అండగా నిలబడతాం. అన్ని విధాలుగా మన సభ గౌరవాన్ని పెంచే విధంగా మీకు సహకరిస్తామని మరొకసారి ఈ సందర్భంగా తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
పెద్దలు కామినేని శ్రీనివాసరావు గారు.
అధ్యక్ష, ముందు మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను, అభినందనలు. మీ గురించి ఇక్కడ తెలవని వాళ్ళు ఎవరూ లేరు, అందరికీ తెలుసు. నాకు కూడా దాదాపు నలభై రెండేళ్ల నుంచి అతీతంగా, రాజకీయాలకి అన్నికీ అతీతంగా మనం స్నేహంగా ఉన్నాం. కొన్ని విషయాలు వాళ్ళు చెప్పారు, మీరు ఎలా మాట్లాడతారు, కానీ మీ స్నేహభావం, మీరు నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి ఉండటం, అలాగే నిష్కర్షగా నిర్మోహంగా మాట్లాడటం, మోస్ట్ డిపెండబుల్ పర్సన్గా మీరు ఒక మంచి పేరు తెచ్చుకున్నారు. ఇవాళ మీ మీద చాలా చాలా పెద్ద గురుతర బాధ్యత ఉంది. ఎందుకంటే ఈ సభలో ఎన్నికైన వాళ్ళు స్వాతంత్రానికి ముందు పుట్టిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు, వరదరాజు రెడ్డి గారు, బుచ్చయ్య చౌదరి గారు. కానీ వాళ్ళకు కూడా స్వాతంత్రం ఎలా వచ్చిందో తెలియదు. కానీ మొన్న జరిగిన ఎలక్షన్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు స్వాతంత్రం ఎలా జరిగింది, ఎలా తెచ్చుకున్నారనే దానికి ఒక రుజువు మొన్న జరిగిన ఎలక్షన్. స్వాతంత్ర పోరాటం ఏం జరిగిందో తెలియదు, మొన్న ప్రజలు ఆ రకంగా తీర్పిచ్చారు ఎన్డీఏకి. మళ్ళా ఈ గాడి తప్పిన దాన్ని chandrababu naidu గారు అయితే గాడిలో పెట్టగలరనే నమ్మకంతో ప్రజలు ఇచ్చారు. దీనికి ఈ జరిగినట్లు శాసనసభలో జరిగిన అకృత్యాలు, భాష, రాజకీయాలంటే జుజు అసహ్యం వేసే విధంగా రాజకీయ నాయకులు మాట్లాడిన భాష, ఇలా ఉంటారా ఎమ్మెల్యేలు? ప్రజలు బుద్ధి చెప్పారు. అమాయకులు అనుకోమాకండి, అవసరం అవసరం వచ్చినప్పుడు చెప్తారు. అలాగే ఎంత పక్షపాత ధోరణి ఇక్కడ జరిగే వాళ్ళకి ఏ ఛానల్స్ అయితే ఆ ఛానల్స్లోనే పెడతాం. అలాగే గౌరవ ఏ ప్రతిపక్ష నాయకుడిని ఎంత అవమానంగా, అంటే ఆయన తలదించి కూర్చుంటే అంటే మనం చేస్తాంది మంచి అనుకున్నారు. అందుకని మీ మీద దానివల్ల మనం కూడా కొన్ని తప్పులు చేసాం. తప్పులంటే విధానాలు మార్చుకోవాల్సింది. నేను నిజంగానే డెబ్బై ఏళ్ళ వయసు నిండిందని రెండు వేల పద్దెనిమిదిలో నేను ప్రత్యక్ష రాజకీయాలకి నేను ఇంకా విరమించుకుంటానని ప్రకటించాను. కానీ ఇవన్నీ చూసిన తర్వాత మనసు నా వంతు పాత్ర నేనేం పోషిస్తున్నాను ఛీ అని అసలు ఇంకా.